M news కి స్వాగతం. జనసేన-టీడీపీ-బీజేపీ కూటమి పిఠాపురం MLA ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ తన నామినేషన్ను మంగళవారం దాఖలు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల అభిమానుల అశేషమైన జనసంద్రోహంతో భారీ ర్యాలీతో పవన్ కళ్యాణ్ నామినేషన్ కార్యక్రమం ఎంతో కోలాహలంగా జరిగింది. ముందుగా గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నుంచి నాగేంద్రబాబు, మాజీ ఎమ్మెల్యే వర్మ, బుర్రా కృష్ణంరాజు, మర్రెడ్డి శ్రీనివాస్తో కలిసి భారీ ర్యాలీగా కొణిదెల పవన్ కళ్యాణ్ బయలుదేరారు. దారి పొడవునా ప్రజలు కొణిదెల పవన్ కళ్యాణ్ కు హారతులు పట్టారు. వేలాదిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ గొల్లప్రోలు నేషనల్ హైవే మీదుగా పిఠాపురం పట్టణం చేరుకుంది. దారులన్నీ జనసందోహంతో కిక్కిరిసిపోయాయి. పిఠాపురం పట్టణం అంతా జై పవన్ కళ్యాణ్ నినాదంతో మారుమ్రోగిపోయింది. ఈ ర్యాలీ అనంతరం పిఠాపురం మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో కొణిదెల పవన్ కళ్యాణ్, మాజీ ఎమ్మెల్యే వర్మ, కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా కృష్ణరాజుతో కలిసి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ కూటమి తరపున పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సోదరా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.